ఎలా ఉంది ఇప్పుడు? ఎలా ఉందమ్మా? ఫ్రీగా ఉంది కదా. ఆలోచన తగ్గించండి, ప్రాణాయామం చేయండి, వాటర్ ఎక్కువ తీసుకోండి, రైస్ తగ్గించండి, కూర పెంచండి. ఎండలో పొద్దున్న మీకు ఎంత టైం అయితే ఇరవై నిమిషాలు అరగంట కూర్చోడానికి ప్రయత్నం చేయండి. అది ఈ డ్రెస్తో కాదు, కొంచెం డ్రెస్సు అంటే శరీరాన్ని పట్టాలి కదమ్మా, అబ్జర్వ్ చేసుకోవాలి కదా. ఆ డి విటమిన్ ఉంటే మిగతా అన్నీ కూడా సాలిడ్ బాడీని తీసుకుంటుంది. డి విటమిన్ లేకపోతే తీసుకోదు. కొళాయి ఎప్పకుండా మనం ట్యాంక్ నిండా నీళ్ళు ఉన్నాయంటే ఎలాగా?
డి విటమిన్ టాబ్లెట్ వేసుకోవచ్చు.
వద్దు, ఎండలో కూర్చోండి. డి విటమిన్ ట్యాబ్లెట్ మళ్ళీ అదొక లేని పొందుతా అంతా. రేపు పొద్దున ఎండలో కూర్చుంటే డి విటమిన్ అబ్జర్వ్ కాదు, నాకు అదే కావాలంటది. అది మీకు ఎందుకమ్మా, చిన్న వయసు కదా, ఇందులో ఎందుకు ఇవన్నీని? అదే కావాలంటది మళ్ళీ, ఇది మళ్ళీ నాకు ఎందుకు అంటది. ఏమ్మా మంచిదమ్మా.